అందరికీ అభినందనలు. ఉదయాన్నే మంచి శుభవార్త. DSC నోటిఫికేషన్ రిలీజ్ అయింది. DSC నోటిఫికేషన్ రిలీజ్ అయింది కానీ అందరిలో ఏదో ఒక రకమైనటువంటి నిరాశ, పోస్టులే లేవు, మా జిల్లాలో 0 పోస్టులు ఉన్నాయి, మా జిల్లాలో 6 పోస్టులు ఉన్నాయి, 7 పోస్టులు అనేటువంటి నిరాశ ఉండేది. మరి ఈరోజు ఉదయాన్నే మనం పేపర్లో చూస్తే ప్రభుత్వానికి అఫీషియల్ పేపర్గా చూసేటటువంటి సాక్షిలో తీసుకోవచ్చు, విశ్లేషణాత్మకంగా ఉండేటటువంటి ఈనాడులో తీసుకోవచ్చు, దేంట్లోనైనా తీసుకోవచ్చు. ఒక ప్రణాళికాబద్ధంగా పోస్టులు అన్ని ఎస్జిటి పోస్టులు ప్రతి జిల్లాకు ఉండాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం మీకు మంచి శుభవార్త చెప్పినట్లుగా శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు అన్ని జిల్లాల్లో కూడా ఏ జిల్లాల్లో కూడా 100 కన్నా తక్కువ లేకుండా మంచి పోస్టులు ఇచ్చారు. 0 పోస్టులు ఉన్నాయి అని బాధపడే వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి ఒక న్యూస్ చెప్తాను. మీ జిల్లాలో ఉండే పోస్టులతో నువ్వు అద్భుతంగా ఉద్యోగం సాధించుకోవచ్చు. దాంతోపాటు సిలబస్లో మనం ఏదైతే ఇంతవరకు చెప్తూనే వస్తున్నామో గత 4 నెలలుగా అదే కొత్త సిలబస్సే ఇవ్వడం జరిగింది. దాంట్లో మీ ప్రిపరేషన్ విధానం ఏంటి, ఈ ఉన్న తక్కువ రోజుల్లో నువ్వు ఎంత అద్భుతంగా దీన్ని రాణించాలనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా మీకు చెప్తాను. కాబట్టి ప్రతి జిల్లాలో కూడా పోస్టులు పెరిగినాయి. ఈ పెరిగినటువంటి పోస్టులకు అనుకూలంగా నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, అద్భుతంగా ఉంది. మరి సిలబస్ కూడా ఏ రకంగా ఉంది, ఏజ్ కూడా పెరిగింది, 44 ఇయర్స్కి వచ్చింది. అన్ని రకాలైనటువంటి సందేహాలను మనం తీరుస్తాం. ఈ ఉన్న తక్కువ రోజుల్లో ఎట్లా మీరు TET DSC కలిపి ప్రిపేర్ అవ్వాలనే విషయాన్ని నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఈ అప్డేట్స్ అన్ని ఒకసారి మనం చూద్దాం మిత్రులారా. దానికన్నా ముందుగా మొదటిసారిగా మన ఛానల్ చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు A to Z update అందిస్తాను. డిస్క్రిప్షన్లో ఉండేటువంటి వాట్సాప్లో జాయిన్ అయితే మీకు ప్రతి గైడెన్స్ ఇస్తాను. అక్కడే Tirupati Sripragna స్టడీస్కి సంబంధించినటువంటి లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని ఆన్లైన్లో పెడుతున్నా. ఆఫ్లైన్లో ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఉచిత క్లాసులు ఉంటాయి. ఖచ్చితంగా 50 రోజులు ఉంది రమారమిగా మనం DSCకి 50 రోజుల్లో సిలబస్ నేను పూర్తి చేస్తాను, మాట మీకు ఇస్తున్నాను. పరీక్షలు పెడతాను, మాట ఇస్తున్నాను. WEEKLY GRAND టెస్ట్లు పెడుతున్నాను, మాటిస్తున్నాను. రివిజన్ టెస్ట్లు పెడుతున్నాను, మాటిస్తున్నాను. ఎక్కడా కాంప్రమైజ్ ఉండదు. ఉదయం 7:30 నుంచి సాయంత్రం 7 వరకు మిమ్మల్ని కూర్చోబెట్టుకుని చదివించి మీరు ఎందుకు జాబ్ సాధించలేరు అనేటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. లేకపోతే బాధపడాల్సిన అవసరం అవి చేస్తా. మరి ఇంకొక అద్భుతమైనటువంటి మీకు గుడ్ న్యూస్ ఏంటంటే, ఇంతవరకు కూడా ప్రతి ఒక్క విద్యార్థికి సర్వీస్, ఇంట్లో ఉండేటటువంటి విద్యార్థికి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో మనం ఏం చేస్తున్నాం, ఆన్లైన్లోకి అడుగు పెట్టాం. ఆన్లైన్లో TET DSC వరకు ఉండేటటువంటి అన్ని వీడియోస్ పెట్టాం. ఒక్కసారి మీరు కానీ గమనించినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, టెట్కు సంబంధించి అన్ని వీడియోలు, అనేక రకంగా అప్డేట్తో కూడుకున్నటువంటి పీడిఎఫ్ నోట్సులు, దానికి 50 మార్కులు DAILY TESTలు, దానికి 50 మార్కులు WEEKLY GRAND టెస్టులు, ఫైనల్ టెస్టులు, ఈ 5 రకాలైన ప్రోగ్రామ్స్ TET వరకు ఇంతవరకు 1499 రూపాయలు ఉండే ఇది కేవలం 499 రూపాయలకు మాత్రమే అందిస్తున్నాం. ఈ అవకాశం 1-2 రోజులే, అద్భుతంగా వాడుకోండి.
ఇంత మించిన అవకాశం లేదు. PSYCHOLOGY, విద్యా దృక్పథాలు, అన్ని అంశాలు TET DSC లో పెట్టున్నాం. నీకు లేని వీడియో అంటూ లేదు. అప్డేటెడ్గా ఉండేటటువంటి నోట్స్లు ఇస్తాం. 50 మార్కులు డైలీ టెస్టులు ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక్కడ ఉండేటటువంటి ప్రతి పరీక్షను మీకు అప్లోడ్ చేస్తాం, ప్రతి అంశాన్ని చూస్తాం. 2 రోజుల్లో మీకు 2400 పేజీలతో కూడుకున్నటువంటి అప్డేటెడ్ మెటీరియల్ కూడా అందించబోతున్నాం. ఇవన్నీ కూడా మీకు చేస్తా. ఇక్కడ కేవలం TET వరకు అయితే 499, అదే మీకు DSC వరకు అయితే మీకు 999 రూపాయలకే వీడియోలు, క్లాస్ నోట్సులు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, ఫైనల్ టెస్ట్లో కూడుకున్న మెథార్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. రివిజన్ టెస్టులు, సీనియర్ విద్యార్థులకు రివిజన్ టెస్టులు 2 రోజుల్లో ఒక షెడ్యూల్ ప్రకటిస్తాం. మీరందరూ కూడా ఏ జిల్లాలో ఉన్నా కూడా ఇక్కడ వచ్చి కూర్చొని రివిజన్ టెస్టులు రాసుకోవచ్చు. మీ మార్కులు, మీ ర్యాంకులు, మీరు ఎక్కడున్నారో చెప్తాను. అయితే నాకు 50 రోజులు సమయం ఇవ్వండి. ఈ 50 రోజుల్లో మీ చేత 4 సార్లు చదివించేటటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. రాత్రి పగులు తేడా లేకుండా 40 రోజులు కష్టపడండి, ఒక ఉద్యోగాన్ని సాధించుకోండి. ఇంకా ఏది ఆలోచన చేయొద్దు, ఏ రకమైనటువంటి మైండ్ సెట్ వద్దు. నువ్వు గమ్మును చదువుకోవడమే నీ బాధ్యత, చదివించడం నా బాధ్యత. కాబట్టి ఎక్కడున్నా ఆలోచన చేయకుండా లగేజ్ తీసుకునిరా, ఇక్కడ కూర్చో, ఎందుకు నువ్వు విజయం సాధించవని నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా. మరి విషయానికి వచ్చినట్లయితే నేరుగా ఇక్కడ మనకు ఖాళీలకు సంబంధించినటువంటి అంశాలు మనకు చాలా స్పష్టంగా ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. మరి ఇందులో మీరు ఒకసారి గమనించినట్లయితే ఎస్జిటి పోస్టులు 2280 పోస్టులు ఎస్జిటి పోస్టులు. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2299, రమారమిగా ఈక్వల్గా రెండు సమం చేశారు. అది ఈక్వల్గా రెండు సమం చేసిన తర్వాత నీకున్నటువంటి అవకాశం ఎంత అనే దాన్ని బట్టి నువ్వు ఇప్పుడు ముందుకెళ్ళాలి, ఏమాత్రం కాంట్రవర్సీ లేకుండా. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం తీసుకున్నాం, 104 ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ 130 ఉన్నాయి. ఇది అఫీషియల్, ఎందుకంటే పేపర్లలో సాక్షిలో ఈనాడులో రెండిట్లో వచ్చిందంటే ప్రభుత్వం ఆలోచన లేకుండా వాళ్ళు ఎవరు దానికి కావాల్సినటువంటి విధి విధానాలన్నీ తయారు చేసుకున్నారు కాబట్టి ఇస్తున్నా. వెంటనే అయితే ఆఫ్లైన్ లేదంటే ఆన్లైన్ పుస్తకం తెరవడం అయితే పక్కా, ఇంకా ఆలోచన చేయొద్దు, ఏమాత్రం చేయొద్దు, టైం లేదు, వెంటనే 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 ప్రారంభించాలి. నువ్వు ప్రారంభించేదాన్ని బట్టి నీకు ఒక రోజు కలిసి వస్తుంది. అద్భుతం. అందుకే 499 రూపాయలు ఎందుకు ఇస్తున్నాను? సర్వీస్ మోటోతో. ఇష్టమైతే వీడియోలు చూడు, లేదంటే నోట్స్ చదువు, డైలీ టెస్ట్ రాయి, వీక్లీ టెస్ట్ రాయి. TET వరకు అయితే 999 రూపాయలకు మాత్రమే అందిస్తున్నాం. ఈ అవకాశం ఈ 1-2 రోజులు బాగా ఉపయోగించుకోండి. విజయనగరం 103 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, 97 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. అదే రకంగా విశాఖపట్నం 101 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, 133 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. తూర్పుగోదావరి 108 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, 182 మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. పశ్చిమ గోదావరి 102 ఎస్జిటి పోస్టులు, 145 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. చూడండి ఎన్ని మార్పులు వచ్చినాయో గమనించండి. కృష్ణ 103 ఎస్జిటి పోస్టులు, 111 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. గుంటూరు 109 ఎస్జిటి పోస్టులు, 170 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మనకు కనిపిస్తుంది. ప్రకాశం 111 ఎస్జిటి పోస్టులు, 299 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఇక్కడ మనకు రాష్ట్రంలోనే ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 299 మనకు ప్రకాశం జిల్లాలో కనిపిస్తున్నాయి.
అందుకే మ్యాథ్స్ మెంటార్షిప్లో మనం TET వరకు పెట్టాం. ఎందుకంటే ఈ TETను మనం కవర్ చేసుకోగలిగితే మన DSC కి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని ప్లాన్ చేసాం. నెల్లూరులో 104 SGT, 140 school assistant పోస్టులు పెట్టాం. చిత్తూరులో 101 SGT, గమనించండి, ఇంతమంది 7 పోస్టులు ఉన్నాయి, 101కి వచ్చింది. అంటే నీ కోసం మార్పు జరిగింది, నువ్వు చదవాల్సిందే, గుర్తుపెట్టుకో. పుస్తకం తీయాల్సిందే. రాత్రి లేదు, పగులు లేదు, పండగ లేదు, మంచి లేదు, చెడ్డ లేదు, బర్త్డే లేదు, ఏమీ లేదు. పుస్తకం చదువు, పుస్తకం చదువు, పుస్తకం చదువు, అంతే. జాబ్ వస్తుంది, జాబ్ వస్తుంది, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చదివే చదువు చాలా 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 ఇంపార్టెంట్. ఇంతకు ముందు నువ్వు చదివింది పక్కన పెట్టు, ఈ రోజు నుంచి నువ్వు ముందుకెళ్ళిపో, నీకెందుకు జాబ్ రాదు అని నన్ను అడుగు, నేను సమాధానం చెప్తాను. ప్రణాళిక ఉండాలి. అద్భుతంగా ప్రతిరోజు 1-2 పరీక్షలు రాయాలి. నువ్వు చదువుకున్న దాన్ని చెక్ చేసుకోవాలి, అప్పుడు నీకు జాబ్ వస్తుంది, నువ్వు భయపడద్దు. కడప 105 పోస్టులు, అదే 81 స్కూల్ అసిస్టెంట్లు కనిపిస్తున్నాయి. అనంతపురం 107 పోస్టులు, ఇంతకు ముందు 4 పోస్టులు అన్నారు, ఇప్పుడు 107 పోస్టులకు వచ్చింది. మరి ఇంకెందుకు వదిలేస్తున్నాం మనం? గట్టిగా పట్టు. అదే రకంగా 164 స్కూల్ అసిస్టెంట్లు కనిపిస్తున్నాయి. కర్నూలు 1022 పోస్టులు వచ్చినాయి. ఇంతకు ముందు ఉన్న పోస్టులకు కొంచెం తగ్గింది, అయినా కూడా 1022 అంటే భారీ పోస్టులే. కాబట్టి ఏం ఆలోచన చేయాల్సిన అవసరం లే. ఉన్న సమయాన్ని అద్భుతంగా నువ్వు ఉపయోగించుకోవడం, దేంట్లో కాంప్రమైజ్ కాకుండా నువ్వు చేయడం అనేటువంటిది. కాబట్టి మొత్తం 2280 SGT పోస్టులు మనకు వచ్చినాయి. అత్యధికంగా మనకు ఏ జిల్లాలో కూడా 100 కన్నా తక్కువ పోస్టులు లేవు. కాబట్టి ఇదే కదా మీరు కోరుకున్నది. కాబట్టి సాధిద్దాం. ఎందుకంటే ఎక్కువ పోస్టులు అనుకున్నారు, రాలా. 0 పోస్టులు ఉండడం కన్నా 100 పోస్టులు చాలా ఎక్కువ కదా. కాబట్టి చూడండి, ఇంకొకటి కూడా రివిజన్ టెస్ట్ స్టార్ట్ చేస్తున్నా. Day by day revision test ఉంటుంది. ఇక్కడ నేను ఏం చేస్తున్నా, సిలబస్ మొత్తాన్ని 15 గ్రాండ్ టెస్టులుగా డివైడ్ చేస్తాను. 15 గ్రాండ్ టెస్టులని 2 రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ పెడతాను, 2 రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ పెడతాను, లేదంటే 3 రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ పెడితే 150 రోజులు అవుతుంది. అక్కడ 150 రోజులు అవుతుంది. అంటే 3 రోజులు పెడితే 45 రోజులు అవుతుంది. 150 బిట్లతో మనం పెడతాం కాబట్టి 45 రోజులు అవుతుంది. అయితే నేను 45 రోజులకు పెట్టాలన్నా దాన్ని 2 రోజులకు ఒకటి పెట్టాలనేది నేను ప్లాన్ చేస్తాను. నేను ప్లాన్ చేసి దాన్ని అద్భుతంగా మీ చేత తీసుకుని వచ్చేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు ఇచ్చిన టైం ప్రకారం దాన్ని అద్భుతంగా నేను 2.5 డే మీకు ఇస్తాను అనుకున్నాను, దాన్ని పూర్తి చేస్తా. కాబట్టి రివిజన్ టెస్ట్లు 1-2 రోజులు ప్రారంభమవుతాయని మీకు తెలియజేస్తూ, ఇంత అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఇంకా ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా చదవడమే మీ బాధ్యతని ఏప్రిల్ 7వ తేదీకి మీకు DSC షెడ్యూల్లో ఉండేటువంటి అంశాలు కూడా మీకు ఇచ్చేస్తారు. మీరు దాన్ని స్పష్టంగా మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఏప్రిల్ 7 ఫలితాల ప్రకటన అనేది వచ్చేసింది. అంటే జూన్కి నిన్ను స్కూల్కి వెళ్ళేటటువంటి పరిస్థితి కల్పిస్తామని ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి మన ప్లాన్ మనం చేసుకోవాలి, ఇంకా టైం అనేది లేదు. ఇక్కడ కూడా పరీక్ష నిర్వహణ ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి నీకు వెనకొస్తుందో ముందుకు వస్తుందో తెలియదు. నీ అదృష్టం ఉంటే 4 రోజులు కలిసి వస్తుంది. అద్భుతంగా నువ్వు ప్లాన్ చేసుకో. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకూడదు మిత్రమా. Good luck.